నేను నా ఫ్రెండ్ పిలిచినాడని చెప్పి నేను సీనియర్ దగ్గర వెళ్తా ఉన్నాను అన్న వెళ్తా ఉంటే అక్కడ పోయి ఆగిన ఆగిన వెంటనే ఇతను చాన్ బాషా అమీర్ హంజా ఇద్దరు కలిసి నన్ను చూపించి నిన్ను చంపేస్తాము ఇది ఎక్కువ అయిపోయింది టీడీపీలో తిరుగుతున్నాను మొగ్ద తిరుగుతున్నాను అని చెప్పి నీకు చంపేస్తాము మేము అని చెప్పి ఇట్లా ముందర వెళ్ళిపోయి పో వాళ్ళు పోయినారు నేను కొంచెం ముందర పోతేనే ఇద్దరు అవతారు అబ్బు అత్యథని ఇద్దరు నిలబడుకుంటున్నారు నా ఫ్రెండ్ తో మాట్లాడుతున్న వచ్చి నన్ను అది కొడౌల నుంచి కొట్టినారు తలపైన కొట్టిన తర్వాత నువ్వు కేసు పెట్టుకున్నా ఏం కాదు మీ గవర్నమెంట్ వచ్చినా ఏం కాదు మొన్ననే జైలు నుంచి వచ్చినా నా కేసు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మీరేం కాదు మీ గవర్నమెంట్ వచ్చినా నాకేం చేయలేరు అని చెప్పి నన్ను చంపేదే నిన్ను అని చెప్పి నాకు మీడియాగా వేసుకున్నాను ఎవరు వేసుకున్నాను ఏం చేయలేవు మొక్తర తిరిగితే ఏం కాదు మాకు మీకు నరికేస్తాం మేము చంపేస్తామని చెప్పి నన్ను తల మీద కొట్టినారు లేదు నన్ను ఏం లేదు పాత గొడవ ఏం లేవు సీనియర్ దగ్గర నా సోహెల్ అన్న నేను నా ఫ్రెండ్ నార్మల్ గా పిలిచింటే నేను అతని దగ్గర వెళ్తానా అక్కడ ఉన్నారు వాళ్ళు సోహెల్ అన్న షేక్ సోహెల్ నేను ఇక్కడే మొక్తారన్న పక్కన సందులో గంగమ్మ దగ్గర ఉంటాను అన్న స్టూడెంట్ నా పేరు ముజీబు మేము వచ్చేసి టీ తాగనికి అని చెప్పి బయటకు వచ్చినాము ఇతనికి నేను ఫోన్ చేసి రారా సాయంత్రం అంటాడు మామూలుగా రొటీన్ తిరుగుతానే ఉంటాం టీ తాగనికి సాయంత్రం టీ తాగనికి పోయినాము పోయిందింటే మేము ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము క్యాజువల్గా టీ తాగుతా వీళ్ళు నీలాపురం చాన్ బాషా అనేటోడు అక్కడ అవతార్ గౌస్ అనేటోడు అతనితో పాటు క్రికెట్ బుక్ అబు అనేటోడు వీళ్ళందరూ కలిసి ఏం చేసినారంటే అడిగి వచ్చారు లైవ్లోకి లైవ్లోకి వచ్చి హబ్ దగ్గర పక్కన టీ లోనే ఆ లొకేషన్ కాడికి వచ్చి రా మీరు టీడీపీలో ఎక్కువ తిరుగుతున్నారు ఏమేమన్నా మీ అధికారం వచ్చిందని చెప్పి మేము గమ్ము నిండిపోతాం అనుకుంటున్నావా సంపేది సంపేదే నాకు ఎవడో పీడి యాక్ట్ బెస్తాను అన్నాడు అంట కదరా ఎవడో ఆ పీడి యాక్ట్ బెస్సానని చెప్పి నా మీదకి వచ్చాడు కత్తి తీసుకొని మీదకి వచ్చింటే దుబ్బినా నేను దుబ్బి తింటే ఏరా సోహెల్గా ఎక్కువ ముక్తారంగం బడి తిరుగుతున్నావు నువ్వు ఏం ముక్తారంగా చూసుకుని ఏమన్నా ఎగురుతున్నావేమో నీకు ఈరోజు సంపేది సంపేద నా మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి షీట్ ఉంది నేనేం భయపడను రా జైలుకి పోతా మళ్ళీ రేపు బెయిల్ తీసుకొని బయటకు వస్తా దాని గురించి ఏమి నేనేం భయపడను ఆ విషయంలో సంపేది సంపేది అని చెప్పి కొడవలి తీసుకొని వీని మీదకి కొడతానే ఉన్నాడు కొడతానంటే ఇంకా మేము ఇద్దరం పోయి ఇతనికి ముందు పట్టుకొని ఎనికి లాగినాము లాగుతానే మా మీదకి వస్తున్నాడు లాగుతా అంటే మా ఇద్దరి మీదకి వస్తున్నాడు ఇంకా వీనికి బండి కూర్చోబెట్టి చక్కగా నేరగా పెద్ద ఆస్పత్రికి వచ్చాము వచ్చి ఇంకా సార్ వాళ్ళకి అందరికీ ఇంటిమేషన్ ఇచ్చేసాము సరే ఇట్లా ఇట్లా జరిగింది చూడండి సార్ ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పి మీకు దీని తర్వాత కూడా వదిలిపెట్టేది ఏమి కొట్టేది కాస్ పెడతావు బయటకు మళ్ళా కొట్టేది అంటాడు ఓపెన్ గా చెప్తున్నాడు క్లారిటీగా మళ్ళా కొట్టేదే పోతా బయటకు వస్తా మళ్ళీ కొట్టేది అంటన్నాడు